బొట్టు పెట్టి మళ్ళీ మంచిగా.
ఈయనవి ట్రైనింగ్ వాక్యాలు విందాం ఒకసారి. నిజమైన వార్తలు చూద్దాం.
బొట్టు పెట్టి మళ్ళీ మంచిగా.
ఎన్నికలప్పుడు ఏ ఎలక్షన్లైనా, అది కార్పొరేషన్ ఎలక్షన్ అయినా, ఏ ఎలక్షన్ అయినా, ఏ ఎలక్షన్లు అయినా కూడా ఎన్ని కుల సంఘాలు వస్తాయి, ఎన్ని కుల సంఘం నాయకులు వస్తారు, ఒక్కొక్క కులంలో పది పది మంది నాయకులు బయటికి వెళ్తారు. మరి ఈరోజు బీసీలకు అన్యాయం అవుతుంది. ఏడ చచ్చిండ్రా మీరంతా? ఏడ చచ్చిండ్రు మీరంతా? ఒక తీన్మార్ మల్లన్న వచ్చి బయటికి వెళ్తే
నువ్వేడ తెచ్చినవురా మరి? ముదిరాజు కుటుంబ కుటుంబ జాతికి అన్యాయం జరుగుతుంది. మరి నువ్వే ఇన్ని రోజులు ఏం చేసినావురా మరి? ఇన్ని రోజులు నువ్వేడ తెచ్చినావురా? బీసీడీలో మనం నెట్టేయబడము. రెండు వేల తొమ్మిదిలో మనం బీసీఏలో ఉన్నాము. మరి తర్వాత మరి బీసీడీలో ఎందుకు వచ్చావురా సౌటా? ఇన్ని రోజులు ఏం పీకినావురా? గురిగింజకేం తెలుసు దాని కింద నలుపు ఉంటుందని? నీకు కూడా నీకేం తెలుసు నీ కింద నలుపు ఉందని? నీ జాతికి ఏం జరుగుతుందో నీ జాతి పైన మాట్లాడు ఫస్ట్. నువ్వు నిజమైన ముదిరాజు బిడ్డవి అయితే నీ జాతికి జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించు, ఏం కావాలనో గుర్తించు. జాతి గురించి ప్రాణాలు పోయేదాకా వదులుతారా మేము. చూడరా ఒకసారి ఈను వార్త.
ఒక తీన్మార్ మల్లన్న వచ్చి బయటికి వెళ్తే సపోర్ట్ చేయడానికి కూడా మీకు చేతనైతలేదు. మీకు మీకు బుద్ధి ఉందా మీకేమన్నా? బీసీ
అరే నువ్వు చేస్తున్నావురా మరి ముద్రా సంక్షేమ సమితి ఎంత కష్టపడుతుందో మరి నువ్వు సపోర్ట్ చేస్తున్నావురా? పక్కువ అన్న అన్నంత మాత్రం సరిపోదురా, నీకుందా ఫస్ట్?
ఇంట్లో కూర్చున్నారు, మళ్ళీ మనం ఇట్లా చేతగానల్లా కూర్చుంటే తక్కువనే చూపిస్తారు మిమ్మల్ని. పది శాతం కూడా లేరు, వాళ్ళు రాజ్యాధికారం చేస్తున్నారు. మనం జనాభాలో సగం శాతం ఉన్నాం మనం. మనకెందుకు రాజ్యాధికారం వస్తలేదు? దేనికి లోబడిపోయి
ఓరయ్యా, రాజాధికారం అంటే ఏంది, రాజకీయం అంటే ఏంది తెలుసుకోరా నాయన. నువ్వేం చదివినవురా నాయన బాబు? మనం ఇంత జనాభా నీకు సోయి ఉంది కదా, నీకు ఇంత గుర్తుంది కదా, మరి బీసీఏ గురించి ఇన్ని రోజులు ఏడ ఉన్నావురా నాయనా నువ్వు? ఏం
ప్రశ్నించడానికి సపోర్ట్ చేయాలన్నా వద్దా?
ఒరే ఎర్రేవాడా, జనాలు ఏం పిచ్చోళ్ళు కాదురా. నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు, దేనికి సపోర్ట్ చేస్తున్నావు మాకు అన్నీ తెలుసు.
తెలంగాణ కోసం తెలంగాణ సాధించుకున్నాడు. ఇప్పుడు ఒక మనిషి వెళ్ళండి బీసీల కోసం, తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేయండి.
అయినా మీ మాటలు విని మేము వస్తాం చూడు, మేము చచ్చిపోతాం. సపోర్టు ఎట్లుంటుంది చూడు.
చూడు నాయన ఫోటోలు ఒక్కసారి చూడు నాయన. గుర్తించినారా మీరేమన్నా? దీని చరిత్ర నీకేమన్నా తెలుసారా? దీన్ని ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది, దీనికి సన్మానాలు ఎవరు చేసారు, దేని గురించి చేసారు, ఎట్లా చేసారు, దాని దాని గు- దా ప్రతి దాంట్లో అవినీతి ఉంది నాయన. ఇన్ని ఓరారి తెలంగాణ గురించి ఎంతమంది వచ్చి ఇప్పుడు గూగుల్ జస్ట్ ఇట్లా కొట్టరా ఇట్లా అంతే. నువ్వు లెక్కలు ఏమవుతుంది నీకు? చూడు, నేను కొడుతున్నా చూడరా, చూడు ఎక్కడెక్కడ ఎంతమంది అని ఇప్పుడు చూడరా, చూడరా ఇలా ఇలా ఇది చూడరా ఒక్కసారి నువ్వు ఇలా చూడరా.
మీరు ఎట్లా ఆరు లక్షల మంది ఎట్లా ఎక్కువైనరు, పదహారు లక్షల మంది ఎట్లా ఎక్కువైనరు, దాన్ని కూడా ఏమైనా సహేతుకంగా చూపించండి, టెక్నికల్గా మాకు కూడా చెప్పండి, మేము కూడా ఎక్కువైతాం. అట్లా మీరు ఏమైనా తప్పుడు పనులు చేసి ఎక్కువైనారు అట్లా మాకు చూపించండి.
మాకు చూపించండి.
మేమైతే బాగా చెప్తున్నాం. అబ్బా,
రికార్డు ఉన్నాం మనం బాజాబ్గా. ఈ అనంతరావు కమిటీ రిపోర్ట్ చదువు తెలుస్తా సన్నాసి. నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు సోయి ఉందా ఇంతకు?
ఎట్లా పోతుంది బొట్టు పెట్టి మళ్ళీ మంచిగా.
ఎన్నికలప్పుడు ఏ ఎలక్షన్లైనా, అది కార్పొరేషన్ ఎలక్షన్ అయినా, ఏ ఎలక్షన్ అయినా, ఏ ఎలక్షన్లు అయినా కూడా ఎన్ని కుల సంఘాలు వస్తాయి, ఎన్ని కుల సంఘం నాయకులు వస్తారు, ఒక్కొక్క కులంలో పది పది మంది నాయకులు బయటికి వెళ్తారు.
నీ వల్ల జాతికి చారాన కూడా లాభం లేదురా. నువ్వు నష్టమే ఎక్కువ చేస్తున్నావు, బతికి లాభం లేదు. నీ కాళ్ళకు దండం పెడతా బాబు, జాతికి మోసం చేయకు బాబు, నీ కాళ్ళకు దండం పెడతా ఇక.
Janata news app కి స్వాగతం. ఇప్పుడు Janata app Google play స్టోర్లో ఉంది. ఇప్పుడే డౌన్లోడ్ చేసి నిజమైన వార్త విశ్లేషణలు తెలుసుకోండి. ఈ రోజు రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం ఇర్విన్ గ్రామంలోని ప్రతాప్ నగర్ కాలనీలో మిషన్ భగీరథ నీటి సరఫరా నిలిచిపోయింది. కాలనీవాసులు ఖాళీ బిందెలతో రోడ్డెక్కి నిరసన తెలిపారు.
మా గల్లీ దగ్గర మిషన్ భగీరథ టాంకీ ఉంది. ఆ టాంకీలకు నీళ్ళు వస్తలేవు, సంవత్సరం అవుతుంది.
మన సమస్యని పరిష్కరించడానికి ఎవరో వస్తారు ఏమో చేస్తారు అని చెప్పేసి ఎదురు చూడకు. Janata news app డౌన్లోడ్ చేసుకొని మీ సమస్యని ఏదున్నా కానీ దీంట్లో పోస్ట్ చేయి, ప్రపంచానికి తెలియచేసుకోరి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు వార్తలు దీంట్లో ఉంటవి. ప్రతి ఒక్క వార్తని చూడవచ్చు. జనతా ఛానల్స్ కూడా ఉన్నవి. ప్రతి ఒక్క ఛానల్స్లో